మనం రుద్రకథను వినబోతున్నాము. ఇది ఒక దొంగల ముఠా నాయకుడు ఎలా పురూర్వ రాజ్యపు సేనాధిపతిగా మారి అలెగ్జాండర్ భారతదేశంపై దండయాత్రలు జరిపినప్పుడు పురుషోత్తముడితో కలిసి ఎలా అతడిని ఎదిరించాడు అని తెలుసుకోవడానికి వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. శశి చాలా బాగా ధనుర్విద్య తెలిసినవాడు. అతడు వేసిన బాణాలు నేరుగా ఏనుగుల కళ్లకు తగిలాయి. ఆ తరువాత మా పదాతిదళాలు శత్రుసైనికుల వ్యూహాలను చీల్చి మా యుద్ధగజాలను శత్రుసైన్యంపైకి దూసుకు వెళ్లేందుకు సహాయం చేయాలి అనే లక్ష్యం పురుషోత్తముడు నాకు, నా దళానికిచ్చాడు. పదాతిదళం అందరూ పెద్ద శూలాలను ముందుకు చాపి పెద్ద దీర్ఘచతురస్రాకారంలోని డాలును ముందువైపు మరియు పైనుండి వచ్చే బాణాలు పడకుండా పైకప్పులాగా డాలులు అడ్డుపెట్టుకుని మా సైన్యంతో ముందుకు కదిలాము. దానితో వాటికి ఏమి చేయాలో అర్థంకాక వాటి స్వంత సైన్యంను తోకుకుంటూ వెళ్లాయి. దానిని అదును చేసుకోని అంభిరాజు సైనికుల వ్యూహాన్ని ఛేదించి మా యుద్ధగజాలను వారిమీదకు దూసుకు వెళ్లే విధంగా చేశాము. యుద్ధంలో ప్రథమ మెట్టు విజయవంతమయింది. మా యుద్ధగజాలు అంభిరాజు సైనికులను తోక్కుంటూ వెళుతుండగా మేము వాటికి రక్షణగా నిలబడి వాటిని గాయపర్చడానికి వస్తున్న వారిమీద మేము దాడి చేశాము. ఆ అంకం పూర్తి అయిన తరువాత ఆ సైన్యంలో అంభిరాజు రాజు ఎక్కడ ఉన్నది గుర్తించాము. ఇక ఆలస్యం చేయకుండా అతడివైపు నా దళంలో కొందరిని తీసుకుని వెళ్లాము. విరాట్ మీద పురుషోత్తముడు, మరికొంతమంది విలుకాండ్రు ఉన్నారు. నేను నాతోపాటు వచ్చిన నా దళం సైనికులను విరాట్ చుట్టూ నిలబడి దానికి రక్షణగా నిలబడి అంభిరాజు వైపు వెళుతుండగా అడ్డు వచ్చిన అతడి సైన్యంను చంపుకుంటూ ముందుకు సాగిపోయాము. మేము విరాట్ను రక్షిస్తూ ముందుకు వెళుతుండగా విరాట్ మీద ఉన్న విలుకాండ్రు మావైపు వస్తున్న అంభిరాజు సైనికులను బాణలతో దాడి చేయడం వలన అంత పెద్ద సైన్యంలో కూడా చాలా వేగంగా అంభిరాజును చేరుకున్నాము. ఆ యుద్ధంలో అంభిరాజును సమీపంలోకి చేరిన వెంటనే అతడి చుట్టూ ఉన్న సైనికులపై నేను నా దళం దాడి చేశాము. ఇంత వేగంగా మేము వారి వ్యూహాలను ఛేదిస్తాము అని ఊహించని అంభిరాజు మావైపు ఆశ్చర్యంగా చూశాడు. కాని అతడు కూడా ప్రతిదాడి చేయటానికి వేగంగా స్పందించాడు. అతడు కూర్చోని ఉన్న ఏనుగు పేరు సుప్రతీక. ఆ ఏనుగు చాలా తెలివైనది. యుద్ధంలో దాని వేగమైన ప్రతిస్పందన చూసి నాకు చాలా ఆశ్చర్యం వేసింది. ఆ సుప్రతీక బతికి ఉన్నంతవరకు అంభిరాజును బంధించడం చాలా కష్టమని నాకు అర్థమైంది. సుప్రతీక, విరాట్ ఏనుగులు రెండు నేరుగా పోరాటానికి దిగాయి. విరాట్ మీదున్న అంబారి కూలిపోయింది. కాని పురుషోత్తముడు ఆ అంబారి నుండి నేరుగా విరాట్ మెడమీదకు దూకాడు. విరాట్ను గాయపరచిన సుప్రతీకను కోపంగా చూస్తూ పురుషోత్తముడు పక్కన పడి ఉన్న శూలాన్ని ఒకదానిని తీసుకోని సుప్రతీక వైపు వేగంగా విసిరాడు. అది వెళ్లి సుప్రతీక ముందు కాలుకు గుచ్చుకున్నది. అప్పుడు సుప్రతీక కూడా గట్టిగా గింకరిస్తూ పురుషోత్తముడు వైపు కోపంగా వచ్చింది. పురుషోత్తముడు కూడా మరొక శూలం చేతిలోకి తీసుకొని సుప్రతీక మీదకు ప్రతిదాడికి సిద్ధమయ్యాడు. కాని సుప్రతీక అలా కోపంగా పురుషోత్తముడు వైపు వెళ్లడం చూసిన నేను నా చేతిలోని శూలాన్ని సుప్రతీక మరొక కాలుకు గుచ్చుకునేలా విసిరాను. అలా రెండు కాళ్లు గాయపడడం వలన సుప్రతీక కూడా ఏమి చేయలేక కిందపడిపోవడం వలన అంభిరాజు కూడా కిందపడ్డాడు. కిందపడిన అంభిరాజు కోపంతో ఆయుధం పట్టుకోని పురుషోత్తముడు వైపు వేగంగా కదిలాడు. పురుషోత్తముడు అప్పటికే అంభిరాజు కోసం ఎదురుచూస్తూ ఉన్నాడు. వారు ఇద్దరు పోరాటం ప్రారంభించారు. వారి పోరాటం భీకరంగా జరుగుతూ ఉంది. అది గమనించిన కాంభోజపాలకుడు అంభిరాజుకు సహాయం చేయడానికి పురుషోత్తముడు వైపు వేగంగా తన ఏనుగును నడిపించాడు. అది చూసి నేను శశి అని గట్టిగా అరచి కాంభోజ పాలకుడు ఏనుగుపై బాణాలు వేయమని సైగ చేశాను. శశి దానికి వేగంగా స్పందించి ఏనుగును చంపడానికి ప్రత్యేకంగా తయారుచేసిన బాణం ఒకదాన్ని తీసుకోని గురిచూసి కాంభోజ పాలకుడి ఏనుగు తలకు మధ్యలో తగిలేలా వేశాడు. బాణం తగిలిన వెంటనే ఆ ఏనుగు కిందపడి చనిపోయింది. అలా ఏనుగుతో పాటు కిందపడిన కాంభోజ పాలకుణ్ణి నేను ఎదుర్కొన్నాను. ఒకవైపు నేను కాంభోజ పాలకుడు, మరోవైపు అంభిరాజు, పురుషోత్తముడు భయంకరంగా పోరాడుకుంటున్నాము. చాలాసేపు ప్రతిఘటన తర్వాత పురుషోత్తముడి దాడికి అంభిరాజు నిలబడలేకపోయాడు. చివరకు అంభిరాజు తన ఆయుధం కోల్పోవడంతో పురుషోత్తముడికి లొంగిపోయాడు. నేను కూడా కాంభోజ పాలకుణ్ణి ఓడించాను. అలా వారు ఇద్దరు ఓడిపోవడం వలన విజయం పురుషోత్తముడిని వరించింది. వారు ఓడిపోయినందుకు వారి సైన్యం కూడా పురుషోత్తముడి సైన్యానికి లొంగిపోయింది. సాయంత్రం సమయానికి యుద్ధమంతా పూర్తి అయింది. అంభిరాజు కాంభోజ పాలకుణ్ణి బంధించి యుద్ధం అనంతరం ఏర్పాటు చేసిన సమావేశానికి తీసుకొని వచ్చి పురుషోత్తముడు ముందు నిలబెట్టాము. పురుషోత్తముడు ముందుగా కాంభోజ పాలకుడితో అంభిరాజు చేస్తున్న యుద్ధం అక్రమమైనది అని తెలిసి కూడా అతడికి నువ్వు సహాయం చేయడానికి గల కారణం ఏమిటి అని ప్రశ్నించాడు. దానికి కాంభోజ పాలకుడు సిగ్గుతో తలదించుకొని నిలబడ్డాడు. పురుషోత్తముడు కాంభోజ పాలకుడు వైపు చూస్తూ, ఒక రకంగా ఈ యుద్ధానికి కారణం నువ్వు. నీ సహాయం లేకుండా అంభిరాజు ఈ యుద్ధం చేసేవాడు కాదు. నీ కారణం వలన ఇంత దారుణం జరిగింది. దీనికి నీ సమాధానం ఏమిటి అని అడిగాడు. ఆ ప్రశ్నకు కాంభోజ పాలకుడు యుద్ధం నష్టపరిహారంగా అతడు చాలా పెద్ద మొత్తంలో ధనమిస్తాను అని చెప్పాడు. ఆ ధనమంతా పురుషోత్తముడు యుద్ధంలో చనిపోయిన అంగవికలురు అయిన ప్రతి సైనికుడికి వారు కుటుంబాలు జీవితానికి అవసరమైన ఏర్పాటు చేస్తాను అని హామీచ్చాడు. ఈ హామీ శత్రు సైనికులకు కూడా వర్తిస్తుంది అని చెప్పాడు. అది విని అందరూ ఆశ్చర్యపోయారు. కాంభోజ పాలకుడు హామీ ఇచ్చినంత ధనం అతడి మంత్రులు చెల్లించగానే అతడిని పురుషోత్తముడు విడుదల చేసి, ఇటువంటి తప్పు మరోసారి చేస్తే పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయి, జాగ్రత్త అని హెచ్చరించాడు. అలా విడుదల అయిన కాంభోజరాజు యుద్ధభూమి నుండి వెళ్లిపోయాడు. తరువాత పురుషోత్తముడు అంభిరాజు వైపు చూసి, నువ్వు చేసిన తప్పులకు నిన్ను క్షమించాలి అనిపించడం లేదు. నిన్ను ఎలా శిక్షించాలి అని ఆలోచిస్తున్నాను అన్నాడు. ఆ మాట విన్న అంభిరాజు భయంతో వణికిపోతూ, ప్రభూ, దయచేసి నేను చేసిన ఈ ఒక తప్పు క్షమించి నన్ను వదిలివేయండి. నా జీవితమంతా మీ వద్ద సామంతుడిగా జీవిస్తాను అని పురుషోత్తముడిని వేడుకున్నాడు. దానికి చలించి అంభిరాజు సైన్యంను, యుద్ధగజాలను పురుషోత్తముడు తన ఆధీనంలోకి తీసుకున్నాడు. అంభిరాజుకు నామమాత్రంగా తక్కువ సైన్యంను ఉంచుకోవడానికి మాత్రమే అనుమతిచ్చాడు. అంభిరాజు నుండి కూడా చాలా ధనం యుద్ధం నష్టపరిహారంగా చెల్లించాడు. అలా.
అలా యుద్ధం ముగిసిన వెంటనే పురుషోత్తముడు అతడికి వచ్చిన మరింతమంది సైనికులు తీసుకొని రాజధాని నగరం వైపు వెళ్లాము. అలా వెళ్లేముందు నేను సుప్రతీక వైపు చూశాను. నిజానికి సుప్రతీక నాకు చాలా బాగా నచ్చింది. ముఖ్యంగా యుద్ధంలో అది కదిలే విధానం, శత్రువులను గుర్తించి వారిమీద అది దాడి చేసే విధానం నాకు బాగా నచ్చింది. కాస్త సమయం క్రితం యుద్ధంలో వీరవిహారం చేసిన ఆ ఏనుగు ఇప్పుడు నిస్సహాయంగా పడి ఉండడం చూసి నాకు చాలా బాధ కలిగింది. ఇటువంటి తెలివైన ఏనుగును రాబందులకు ఆహారంగా వదిలి వెళ్లడానికి నాకు మనసు అంగీకరించడం లేదు. పురుషోత్తముడు వద్దు అని చెప్పినా కూడా నేను వినకుండా ఆ సుప్రతీకను ఒక పెద్ద బండిమీద నేను నా వెంట తీసుకొని వెళ్ళాము. పురుర్వ నగరానికి వచ్చిన వెంటనే పురుషోత్తముడు సైనికులకు ఇవ్వవలసిన నష్టపరిహారం ఇచ్చాడు. మిగిలిన ధనంతో సైన్యంకు అవసరమైన కవచాలు, ఆయుధాలు వంటివి వాటికి ఖర్చు చేసి సైన్యంను మరింత ఆధునీకరించాడు. ఇప్పుడు పురుర్వ రాజ్యం భారతదేశంలో రెండవ శక్తివంతమైన రాజ్యంగా తయారైంది. ఇలా పురుషోత్తముడు అతడి రాజ్యం శక్తివంతమైందుకు మగధ సామ్రాజ్యంకు కాస్త భయం ప్రారంభమైంది. ఇప్పుడు మగధ సామ్రాజ్యం కూడా పురుర్వ రాజ్యాన్ని కబలించడాని అవకాశం కోసం ఎదురుచూస్తూ ఉంది. నేను తీసుకోని వచ్చిన సుప్రతీకకు రెండు కాళ్లు ఎక్కువగా గాయపడడం, అది నడవడం చాలా కష్టం అని పశువైద్యుడు చెప్పాడు. ఆ మాట విన్న వెంటనే నాకు చాలా బాధ కలిగింది. ఇక లాభం లేదు అనుకుని నేను సుప్రతీక మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టాను. నేను స్వయంగా దానికి చికిత్స చేయడం ప్రారంభించాను. కొన్ని రోజులు ఆ ఏనుగు నన్ను దగ్గరకు కూడా రానివ్వలేదు. కాని నేను నా ప్రయత్నం ఆపలేదు. తరువాత అది నేను చికిత్స చేయడానికి సహకరించడం ప్రారంభించింది. అతి కష్టం మీద దానికి యుద్ధంలో తగిలిన గాయాలు మానిపోయేలా చేశాను. కాని ఆ సుప్రతీక లేచి నడవడానికి వీలు కుదరడం లేదు. చాలా రోజులు ప్రయత్నించిన తర్వాత సుప్రతీక నెమ్మదిగా కుంటుకుంటూ నడవడం ప్రారంభించింది. చివరకు నా కష్టం ఫలితం ఇవ్వడం ప్రారంభించింది. సుప్రతీక తిరిగి కోలుకుంది. మరికొన్ని రోజుల తరువాత సుప్రతీక ఏ సహాయం లేకుండా నడవగలిగింది. అది చూసి నాకు చాలా ఆనందం కలిగింది. పురుషోత్తముడు రాజుగా పట్టాభిషిక్తుడు అయి అప్పుడే 7 సంవత్సరాలు గడిచిపోయాయి. ఈ ఉత్సవం చేయడానికి అంతా సిద్ధమయ్యారు. రాజ్యం నలుమూలల నుండి సైనికులు, అనేకమంది ప్రజలు ఈ ఉత్సవం చూడడానికి పురుర్వ నగరం చేరుకున్నారు. అలా వచ్చినవారు అందరికీ భోజనం అందేలా పురుషోత్తముడు తగిన చర్యలు తీసుకున్నాడు. సైనికులందరూ కవాతు చేయడానికి సిద్ధమవుతున్నారు. సైనిక దళాలు అన్నీ వరుసగా కవాతు చేసుకుంటూ పురుషోత్తముడికి గౌరవార్థం వందనం చేస్తూ వెళుతున్నారు. కవాతు పూర్తి అయిన తరువాత క్రీడా మైదానంలో ఏర్పాటు చేసిన నాట్యం, మల్లయుద్ధంతో పాటు ఇతర పోటీలు చూడడానికి పురుషోత్తముడితో మహారాణి మిత్రాదేవిని కూడా తీసుకుని వచ్చాడు. ఆ మైదానంలో వారు ఇద్దరు ఎత్తైన ఆసనంపై కూర్చోని పోటీలను చూస్తూ గెలిచిన వారికి బహుమతులిచ్చారు. ఆ పోటీలలో మా పదాతిదళం కూడా యుద్ధ విన్యాసాలను చేశాయి. ఆ విన్యాసాలను పురుషోత్తముడితో పాటు అందరూ ఆశ్చర్యంగా తిలకించారు. అన్ని పోటీలు పూర్తి అయిన తర్వాత పురుషోత్తముడు అనుమతితో ఆ మైదానంలోకి సుప్రతీకను తీసుకుని వచ్చాను. యుద్ధం కోసం తయారు చేసిన వేషధారణతో ఆ ఏనుగు మైదానంలోకి అడుగుపెట్టింది. నేను చిన్నగా దానికి సైగ చేసిన వెంటనే అది తన ముందు కాళ్లు పైకి ఎత్తి తోండంతో పురుషోత్తముడికి వందనం చేసింది. దాన్ని అలా మైదానం మధ్యలో వదిలి నేను పురుషోత్తముడు పక్కకు వెళ్లి నిలబడి ఆయనతో పాటు సుప్రతీక చేసిన ఇతర విన్యాసాలు చూశాను. ఆ ఏనుగు అలా ఎవరి సూచనలు లేకుండా చేసిన ఇతర విన్యాసాలకు అందరూ ఆశ్చర్యపోయారు. దాని విన్యాసాలు పూర్తి అయిన వెంటనే పురుషోత్తముడు, నేను దాని దగ్గరకు వెళ్లాము. పురుషోత్తముడు ఆ సుప్రతీక తొండంపై నిమురుతూ నా వైపు చూసి, దీనికి చాలా బాగా శిక్షణ ఇచ్చావు అని నన్ను మెచ్చుకున్నాడు. అప్పుడు నేను ఆయన వైపు చూసి, ప్రభూ, దీనిని ఈ ఉత్సవం సందర్భంగా మీకు కానుకగా ఇస్తున్నాను అని చెప్పిన వెంటనే ఆయన నన్ను కౌగిలించుకొని కృతజ్ఞతలు చెప్పాడు. అప్పుడు నాకు చాలా సంతోషం వేసింది. మనసు నిండా సంతోషం నింపుకొని గర్వంగా అక్కడ నుండి నా నివాసం వైపు కదిలాను. నా వెనుక బసవ అనే ఒక సైనికుడు వచ్చాడు. నేను పురుషోత్తముడికి అంగరక్షకుణ్ణైతే ఈ బసవడు నాకు అంగరక్షకుడు వలె ఉంటాడు. ఏదైనా యుద్ధంలో కాని ఎక్కడైనా కాని నా మీద ఎవరైనా దాడి చేయడానికి వస్తే ముందు ఈ బసవణ్ణి దాటుకొని రావాలి. అంతటా అతడు నా వెంట ఉంటాడు.
ఇది ఒక దొంగల ముఠా నాయకుడు ఎలా పురూర్వ రాజ్యపు సేనాధిపతిగా మారి అలెగ్జాండర్ భారతదేశంపై దండయాత్రలు జరిపినప్పుడు పురుషోత్తముడితో కలిసి ఎలా అతడిని ఎదిరించాడు అని తెలుసుకోవడానికి వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.